Hi అండి అందరికీ, welcome to S K S పట్టు శారీస్ అండి. మీరు చూసినదైతే దస్ వ్లాగ్స్లో మా షాప్ అయితే ఎస్కేఎస్ పట్టు శారీస్ అండి. మా షాపు ధర్మవరంలో ఉంది, తొగటా స్ట్రీట్ అండి. టుడే అయితే మీకు రేషం పట్టు అండి. మనకి పట్టు పురుగు నుంచి రేషం వస్తుంది కదా, ఆ రేషం అయితే మీకు చూపిస్తాను. రేషం అయితే ఇలా వస్తుందండి, చాలా స్మూత్ ఉంటుంది. దీన్ని ఓపెన్ చేసి అయితే చూపిస్తా. ఇలా వస్తుందండి రేషం అయితే. ఈ రేషాన్ని అయితే మనము డైయింగ్ దగ్గర కలర్ చేయించి మనకి ఏదైనా ఏ కలర్ అయినా అద్దించుకోవచ్చు అండి. వాటర్లో అద్ది వాళ్ళు చేయిస్తారు డైయింగ్లో. ఇలా ఇలా వస్తాయండి ఇవైతే. ఇలా మనకి నచ్చిన కలర్, ఇవనే కాదు కొన్ని వేల కలర్స్ అయితే వస్తాయండి మనకి. ఒకటి బుక్ అనేది వస్తుంది, కలర్ బుక్. దాని ద్వారా మనం కలర్స్ కూడా చేయొచ్చు. ప్యూర్ పట్టు అంటే ఇలాగే వస్తుందండి. దీన్ని మనము మగ్గాల మీద నేయిస్తాము. మనకైతే సొంతం వీవింగ్ మగ్గాలు అయితే ఉన్నాయి. మా షాప్ అయితే ధర్మవరంలో శ్రీ సత్యసాయి జిల్లా అండి, తొగటా స్ట్రీటు, శ్రీ కంబగిరి స్వామి సిల్క్ షాప్ పేరు. నా పేరు కళ్యాణ్ అండి. ఈ వీడియోలో చూపిస్తున్నది అయితే మనకి పట్టు పురుగు నుంచి ఫ్రెష్గా వచ్చిన రేషము. దీన్ని అయితే డైయింగ్ చేయించి మనము ఇలా కలర్స్ అయితే చేయిస్తాము. ప్రతి కలరు మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయి. మేము మనకు నచ్చిన కలర్స్ ఆర్డర్స్ మీద అయితే చాలామందికి ఇలాగే శాంపుల్స్ ఇచ్చి చేయిస్తామండి. మనమైతే నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకైతే ఫస్ట్ స్టార్టింగ్ ప్రైస్ అయితే మన షాప్లో కాంజీవరం ప్యూర్ పట్టు శారీ అండి. ఇదైతే బాటిల్ గ్రీన్ శారీ. చాలా వరకు అయితే అందరికీ లైకింగ్ కలర్ ఇది. దీనికి ఇది ప్యూర్ పట్టు అన్న.
ప్యూర్ వస్తుందా బ్రో?
ప్యూర్ పట్టులో మీడియం బార్డరు, ఎక్కువ లాంగ్ అయితే ఉండదు కానీ మీడియం బార్డర్ ఉంటుంది. ఫంక్షన్ వేర్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది అన్న. ఇదైతే
ప్యూర్ అండి, ప్యూర్ పట్టు చీర.
ప్యూర్ పట్టు శారీ, లైట్ వెయిట్ ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది అన్న.
డిజైన్ చూడండి, లైట్ వెయిట్ వస్తుందా?
దీనికి బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది.
ఎంత గ్రాండ్ కనిపిస్తుంది చూడండి.
ఓవరాల్ శారీ అయితే ఇలా వస్తుంది.
ఇదంతా పళ్ళు,
దీనికి మెయిన్ హైలైట్ వచ్చేసి డిజైన్ అండి. డిజైన్ అయితే హైలైట్గా ఉంటుంది దీనికి. ఇలా వస్తుంది జాలు వర్క్ డిజైన్, హ్యాండ్లూమ్ అన్న, ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్.
శారీ మీద అంతా డిజైన్ కదా.
ఇవే షోరూమ్స్కి వెళ్తే ప్రైస్ అయితే చాలా డిఫరెన్స్ ఉంటుంది అన్న. మనమైతే ఓన్లీ నైన్ థౌజండ్కే ఇస్తున్నాము.
తొమ్మిది వేలే.
మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఇది ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు కూడా ఉంది. షాప్ని బట్టి సేలింగ్ ఉందన్న. మనమైతే only the best price, weavers price అయితే మనము నైన్ థౌజండ్కి అయితే ఇస్తున్నాము. ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ శారీ. దీంట్లో అయితే మనకి ఇప్పుడు చూపించిన ఓపెన్ చేసిన శారీలోనే ఇది ఒక లైట్ కలర్ శారీ అండి. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. దీనికి బాడీ డిజైన్ అయితే హైలైట్గా ఉంటుంది. ప్రతి శారీ అయితే మీకు చూపిస్తాను.
ఇలా చాలా ఉంటాయి కలర్స్ అయితే ఇలా వస్తాయండి.
కలర్స్ అయితే చాలా ఉంటాయి కదా.
ప్రతి శారీ ఏ దానికి అది స్పెషల్ లాగే ఉంటుంది. ఇదైతే ఇది బ్రైడల్ కలెక్షన్ అండి, ప్యూర్ పట్టు చీర. మనం చూపించే ప్రతి శారీ ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ శారీ అండి. ఇలా వస్తుంది.
స్టార్టింగ్ అయితే నార్మల్ శారీస్
నార్మల్ శారీస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి నా మన షాప్లో పదహైదు వందల రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది.
పదహైదు వందల రూపాయల నుంచి.
సెమీ పట్టు వస్తాయి ఇవి.
కాంబినేషన్ అయితే హైలైట్ ఉంది. ఇది
ప్రతి శారీ నా ఏ దానికి అది స్పెషల్గా ఉంటుంది. ఇది బాటిల్ గ్రీన్లోనే ఇలా వస్తుందండి డిజైన్స్.
ఇంకొక డిజైన్
బాటిల్ గ్రీన్ ఎందుకు పదే పదే చూస్తున్నా అంటే అది చాలామంది లైక్ చేస్తున్నారు. ఎందు మాకు ఆర్డర్స్ కూడా ఎక్కువ ఈ కాంబినేషన్లోనే వచ్చాయండి, అందుకు మీకు చూపిస్తున్నా. ఇది వచ్చేసి పల్లకి బార్డర్ అండి. దీంట్లో అయితే ఓన్లీ అవునా చాలా ఈ బార్డర్ అయితే మేము డిజైనర్ దగ్గర అదే పని చేయించాం, చేయించి చేయించాం.
వీళ్ళ దగ్గర స్పెషల్
ఆరు చీరలు ఒకే మేడమే తీసుకున్నారు నా.
సేమ్ అదే డిజైన్,
సేమ్ ఇదే డిజైన్, ఇదే కలర్స్ వేరు వస్తాయి. సిక్స్ శారీస్ అలా వస్తుంది.
ప్యూర్, ఇవన్నీ ప్యూర్ పట్టు చీరలు అనమాట, హ్యాండ్లూమ్
అందులో మనం ఓన్ వీవింగ్ అన్న, మన మగ్గాలు ఉన్నాయి, సొంత మగ్గాలు ఉన్నాయి.
కాబట్టి వీళ్ళే తయారు చేస్తారు. ఇది చూడండి కాంబినేషన్, ఇది కూడా ప్యూరే, కాంబినేషన్ బాగుంది. ఇవంతా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంటుంది.
ఓ మీకు అన్నీ కలిపి చూపిస్తున్నాను అన్న.
ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి.
ప్రైస్ అయితే ఏదానికి అది డిఫరెన్స్ ఉంటుంది.
ఆర్డర్ గెటప్ హైలైట్ అయితే ఉంది.
మనకి ఇది పైథాన్ బార్డర్ అన్న, బార్డర్లో పైథానీ టైప్ వస్తుంది. దీనికి స్పెషల్ ఏమంటే బార్డర్లో పైథానీ వస్తూ పళ్ళులో కూడా పైథానీ వస్తుంది.
కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
కాంబినేషన్ అయితే ఏ దానికి అది స్పెషల్ అన్న, ఎక్సలెంట్గా ఉంటుంది.
పైథానీ వర్క్
మనకి పళ్ళు కూడా పైథానీ పళ్ళే వస్తుంది అన్న. మనకి పళ్ళు అయితే చాలా గ్రాండ్గా వస్తుంది, పైథానీ పళ్ళు అంటాము. బ్లౌజ్ కూడా దీనికి బ్రోకెట్ వర్క్ వస్తుంది అన్న.
ఇదంతా పళ్ళు, మరి వర్క్ కూడా చేపించుకొని వస్తుందా. కాంబినేషన్ కూడా చాలా హైలైట్ ఉంది.
ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయన్న, కలర్స్ ఉంటాయి. వాళ్ళు ఒకవేళ ఆర్డర్ చెప్పి చేయిస్తే ఖచ్చితంగా చేయిస్తాము.
డిజైన్స్ కూడా హైలైట్ ఉన్నాయండి. ప్యూర్ పట్టు చీరల్లో ఇంకా చాలా ఉంటాయి.
ఓపెన్ చేస్తాం మీకు.
Okay,
Bottle green colour border వస్తుంది.
స్టార్టింగ్ అవి కూడా చూపిస్తారు పది వందల చీరలు.
అవి చూపిస్తాను.
కొంచెం వెయిట్ చేయండి.
ఇవి ప్యూర్ పట్టు అయిపోయినిచ్చి నేను సెమీలేకి వెళ్ళిపోతాను, చూపిస్తానండి. ప్రతిసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తా. ఇదైతే గ్రాండ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది.
ఉంది
డిజైన్ అయితే హైలైట్ అన్న. బ్రోకెట్లో బుటా శారీ వస్తుంది. ఇది బాడీ డిజైన్ అయితే చాలా క్లాసిక్గా ఉంటుంది, క్లాసిక్గా ఉంటుంది.
క్లాస్.
వీడియో కాల్లో అయినా అవైలబుల్ ఉంటాం, లేదు ఫోటోలు పెట్టమన్నా ఫోటోలు అయినా పెడతాం అన్న. నెక్స్ట్ వచ్చేసి పట్టు బై పట్టులో మనము కుట్టు శారీస్. ఇదైతే స్టిచ్చింగ్ చేస్తారన్న. ఆపోజిట్ బార్డర్కి బాడీ డిజైన్కి స్టిచ్చింగ్ వస్తుంది ఇక్కడ.
ఇక్కడ స్టిచ్చింగ్ వస్తుందా?
ఈ దీనికి ఈ కలర్ ఇది నేస్తారు, ఇది వచ్చేసి ఇది నేస్తారు.
Separate separate
separate separate నేయడం వల్ల దాన్ని స్టిచ్చింగ్ అంటాం.
ఇలా ప్యూర్ పట్టు అంటే మనకి ఇలా వస్తుంది అన్న. ఇది పక్కా గ్యారంటీ ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ శారీ.
ప్యూర్. ఆహా,
ఇక్కడ కలర్ చేంజింగ్ దగ్గర నీట్ పర్ఫెక్ట్ ఉంటుంది.
ఓహో, అవును,
ఇలా వస్తుంది అన్న. ఉల్టా చూస్తే మనకి ఇది కొంగు రావికడం అంటారు మేము. ఇలా కొంగు హ్యాండ్లూమ్లో అయితే ఇలా చేస్తారన్న.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇవి.
బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది.
ఎంత హెవీ వర్క్ అయినా వేయించుకోవచ్చు.
ఇదైతే పెళ్లి కూతురు చీరనా.
అవును,
చాలామంది పెళ్లి కూతురు చీరలు అడుగుతున్నారు, అందుకని ఇది ప్రత్యేకంగా చేయిస్తున్నాం.
ఇవే చీరలు నార్మల్ సెమీలో అయితే బ్రో
సెమీలో అయితే మనకి టూ ఫైవ్ టూ ఎయిట్ వస్తుంది అన్న.
వీటి ప్రైస్ కోసం అయితే కాంటాక్ట్ చేయండి.
ఇది సేమ్ ప్యాటర్న్ నేను మీకు సెమీలో కూడా చూపిస్తాను. ఇప్పుడు ప్యూర్ ప్యాటర్న్ చూపిస్తున్నాను కాబట్టి దాన్ని చూపించడం లేదు. నెక్స్ట్ వచ్చేసి మనకి బేబీ పింక్ విత్ పర్పుల్ అండి. Excellent combination. Main attraction వచ్చేసి దీనికి బాడీ డిజైన్ ఎక్సలెంట్గా ఉంటుందండి. బాడీ డిజైన్ అయితే ఇది లాంగ్ బార్డర్, లాంగ్ బార్డర్లో పర్పుల్ కలర్ వస్తుంది. దీనికి వచ్చేసి గ్రాండ్ పళ్ళు కూడా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, స్మాల్ స్మాల్ బుటీస్తో.
మంచి కలర్ కాంబినేషను కాంబినేషన్ అయితే హైలైట్ ఉందండి ఇది. ఇంకా బార్డర్ అయితే ఈ విధంగా ఉంటుంది.
మనకి మెయిన్ వచ్చేసి అదే నా క్వాలిటీ, క్వాలిటీ మెయిన్ ఇంపార్టెంట్. మనకి ఎలాంటి కంప్లైంట్స్ రాకూడదండి.
అవును
కంప్లైంట్ వస్తే మనము ఎక్కువ వ్యవహారం చేయలేం. మీ ద్వారా చాలా రీచ్ అయితే వచ్చింది మనకైతే. ఆర్డర్స్ అయితే చాలా బాగుంది, మీ ఛానల్ ద్వారానే బాగా రీచ్ అయితే వచ్చిందండి.
అవును,
నేను ఛానల్ పెట్టాను, మా ఛానల్ పేరు ఎస్కేఎస్ పట్టు శారీస్ అన్న.
ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ బ్రో.
ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ రెండు ఉన్నాయి.
ఓకే,
ఇది వచ్చేసి మనకి ట్రెండింగ్ పైతానీ శారీనా, అసలు ఎక్సలెంట్గా ఉంటుంది అసలు.
అసలు చాలా డిఫరెంట్. ఇదంతా ప్లెయిన్ వచ్చేసింది కదా బ్రో,
బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది నా,
ఇదంతా ప్లెయిన్.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇది వచ్చేసి గ్రాండ్ పళ్ళు.
దీని ప్రైస్ బ్రో
ఇది ట్వంటీ థౌజండ్ వస్తుంది నా, ట్వంటీ థౌజండ్.
ట్వంటీ థౌసండ్.
మగ్గం వర్క్ ఉంటుంది దీంట్లో.
ఓహో,
మెయిన్ అట్రాక్షన్ అంతా డిజైన్ అన్న, దీనికి హైలైట్ వచ్చేసి డిజైన్.
టోటల్ శారీ
ఓవరాల్ శారీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది అసలు.
ఈజీగా థర్టీ టు ఫార్టీ రేంజ్లో ఉంటాయండి ఇవి బయట.
నా మార్కెట్ ప్రైస్ షాపింగ్ మాల్స్ ఇట్లా వెళ్తే థర్టీ ఫైవ్ ఫార్టీకి తక్కువ అయితే ఇవ్వరన్న.
తక్కువ.
ఈ ప్యాటర్న్ని మేము స్పెషల్ జరీ ఇస్తూ గ్యారంటీ జరీ ఇస్తూ నేర్పిస్తున్నాం. ఈ జరీని వాళ్ళు ఏమంటారంటే వన్ గ్రాము టూ గ్రామ్ చేసేసి దాన్ని ఎక్కడికంటే అక్కడికి చాలా దారుణంగా అమ్మ అమ్మేస్తానన్న.
ఓహో, అవునులే,
మనం అట్లా లేదు, మనము వీవర్స్ ప్రైస్ రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తున్నాం.
Only twenty thousand.
Twenty thousand అన్న. ప్రతి శారీ ఏదైనా తీసుకోండి, ఏ దానికి అది స్పెషల్గా ఉంటుంది. మార్కెట్ ప్రైస్కి, షాపింగ్ మాల్ ప్రైస్కి, బయట ప్రైస్కి మాకి వేలల్లో డిఫరెన్స్ ఉంటుంది అన్న. ఈ శారీస్ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. కలర్ కాంబినేషన్స్ అయితే హైలైట్గా ఉంటాయి అన్న.
చాలా డిఫరెంట్ డిజైన్స్, కాంబినేషన్ కూడా చాలా హైలైట్.
దీని హైలైట్గా ఉంటుంది. ఇది వచ్చేసి కంచి మెరూన్ కలర్ అన్న, కంచి మెరూన్ ఇలా వస్తుంది బ్లౌజ్ కూడా.
కంచి మెరూన్.
అసలు కాంబినేషన్స్ నీట్గా కూర్చున్నాయన్న.
అసలు ఇదంతా బార్డర్ అండి, పల్లకి బార్డర్.
పల్లకి బార్డరు.
మంచి డిజైన్ ఉంది శారీ మీద చూడండి.
పల్లకి బార్డర్కి తగ్గట్టు బాడీ డిజైన్ ఎవర్ గ్రీన్ అసలు నీట్ కూర్చోంది అట్లా.
అవును,
నెక్స్ట్ వచ్చేసి పైతానీలోనే శారీ అంతా పైతానీ వస్తుంది అన్న, పైతానీ వస్తుంది.
పైతాని
ఇలా ఇంత వీవింగ్లోనే వస్తుంది అన్న. చాలామంది ప్రింట్ అనుకుంటారు, ప్రింట్ కాదండి, వీవింగ్ అసలు.
వీవింగ్ బ్రో ఇది. బాబా
కొంచెం మీరు దూరం వెళ్ళి చూస్తే ఇంకా ప్రింట్ ఉన్నట్టు వస్తుంది.
సేమ్ దూరం నుంచి అయితే అదే ఉంది బ్రో.
ఇదైతే గ్రాండ్ పళ్ళు వస్తుంది అన్న. ఇలా
అన్నీ ఆల్మోస్ట్ ట్రెండింగ్వి కొత్త డిజైన్లు అండి.
ట్రెండింగ్ శారీ. దీనికి వచ్చేసి బ్రోకెట్ బుట్ట వస్తుందండి బ్లౌజ్లో. దీనికి హైలైట్ వచ్చేసి ఇది శారీ అంతా హైలైట్ దీనికైతే.
ఈ బార్డర్ ఇదంతా పికాక్ కదా బ్రో.
ఇలా పీకాక్ నా
ఇంకా శారీ మీద అయితే టోటల్ డిజైన్ ఇదండి. ఎలిఫెంట్ ఒక బర్డ్ అయితే ఉంది.
నేను ఫస్ట్లో వీడియోలో ఇది చూపించాను కదా రేషమున, రేషం వచ్చేసి ఇక్కడ దగ్గర ఇలా ఈ రేషాన్ని మనము డైయింగ్ చేయించి కలర్ చేయించడం వల్ల ఇలా వస్తుందండి.
ఓకే,
చాలా ఇది కొంచెం రఫ్ ఉంటుంది, దీన్ని చేయడం వల్ల చాలా స్మూత్ వచ్చేస్తుంది బట్ట, చాలా స్మూత్ వచ్చేస్తుంది.
కలర్ అంతే జస్ట్. ఓహో,
ఇలా దీనికి దీనికి ఇలా డిఫరెన్స్ వస్తుంది మనకి. ఈ జరీ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది అన్న.
శారీ అయితే జరీనా బ్రో?
జరీ జరీ అంటే చాలా అంటే చాలా స్పెషల్.
ఓకే,
ఇది మేము సిల్క్ ఫాస్ట్ జరీ అని కూడా అంటాము. సిల్క్ ఫాస్ట్ అంటే మనకి మార్కెట్లో వన్ గ్రామ్ అని కూడా అంటారు.
One gram.
One gram
ఓహో, శారీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. దీంట్లో కూడా కలర్ ఆప్షన్ ఉందా బ్రో?
ప్రతి దాంట్లో ఉంటుంది అన్న కలర్ ఆప్షన్. ఇంకా చాలామంది పెళ్ళి వన్ మంత్ టూ మంత్స్ ఉన్నట్లుగానే వాళ్ళు ఆర్డర్స్ ఇచ్చి చేయించుకుంటారు ముందుగానేనా.
ముందుగానే. అవునులే బ్రో. టోటల్గా ప్యూర్లో చాలా డిజైన్స్ ఉన్నాయి. నెక్స్ట్ అయితే ఒకసారి
చాలా అయితే ఉన్నాయి. మీకు ఒకసారి బీరువాలో వాళ్ళు ఇంకా తక్కువే అనుకుంటారు, ఇక్కడ చూద్దాం.
అవును బ్రో,
ఇవన్నీ ప్యూర్ పట్టు శారీసే ఇలా వస్తాయండి.
చూడండి స్టాక్ అయితే హెవీగా ఉంటుంది.
స్టాక్ అయితే హెవీ ఉంటుంది.
ఇవన్నీ ప్యూర్ అన్నమాట.
ప్యూర్ పట్టు శారీ అండి.
చూడండి చాలా ఉన్నాయన్నమాట శారీస్ అయితే. ఓకే,
స్టాక్ అయితే హెవీగా ఉందండి. ఎవరైనా వీడియో కాల్ చేసినా చూపిస్తాం. నెక్స్ట్ వచ్చేసి మనము సెమీలోకి అయితే వెళ్ళిపోదామండి. సెమీలో వచ్చేసి మనకి గద్వాల్ పట్టులో ఇది చూపిస్తాను.
గద్వాల్ పట్టునా బ్రో?
గద్వాల్ పట్టు ఈ శారీ అయితే ఇప్పుడు ట్రెండింగ్ శారీ అండి.
ఆహా,
నేను లాస్ట్ వీడియోలో ఒకసారి చూపించాను.
ఓకే, చాలా బాగుంది.
గ్యాప్ బార్డర్ అన్న ట్రెండింగ్ శారీ. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది,
ప్లెయిన్ బ్లౌజ్,
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది,
పళ్ళు కూడా మంచి లుక్ అయితే ఉందండి.
రిచ్ లుక్ వస్తుంది నా. బుటాస్ అయితే అవును గ్యాప్ బార్డర్ వస్తుంది.
బార్డర్ కూడా గ్యాప్ బార్డర్, హైలైట్ ఉంది బ్రో శారీ.
శారీ హైలైట్ ఉన్న.
కలర్స్ ఎన్ని ఉంటాయి బ్రో ఇందులో?
దీంట్లో ఫైవ్ కలర్స్ ఉన్నాయి నా, ఫైవ్ ఉన్నాయి.
ఫైవ్ కలర్స్. ఇది ప్రైస్ బ్రో?
ఇది వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ వస్తుంది నా, పదహారు వందల యాభై.
పదహారు వందల యాభై.
చాలా బాగుందండి శారీ. స్మూత్గా ఉంటుంది కదా బ్రో?
చాలా స్మూత్ వస్తుంది, లైట్ వెయిట్ అన్న.
Light weight.
Sari అయితే అసలు బరువే ఉండదు, లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి మనకి బుటీస్లో స్పెషల్ జరీతో ఇలా వస్తుందండి. ఇది లైన్స్ బుట్ట విత్ గ్రాండ్ పళ్ళు, బ్లౌజు పళ్ళు ఒకటే కలరే వస్తుంది, బార్డర్ కలర్.
కాంబినేషన్ బాగుంది. ఇది ప్రైస్ బ్రో?
ఓవరాల్ శారీ ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడేనా, పదహైదు వందలే.
పదిహేను వందలే. ఎంత క్లాత్లో వస్తాయి
నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి అవైలబుల్.
చీరలు కూడా స్టాక్ అయితే ఎక్కువ ఉంటుందండి.
వీవర్స్ ఎవరైనా వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపించిన వీడియో కాల్ అవైలబుల్, ఫొటోస్ అయినా పంపిస్తాము. విత్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం నా, Free shipping.
Free shipping. Wholesale retail రెండు ఉంటాయండి.
రెండు రెండు ఉన్నాయన్నా మనకి. ఇది వచ్చేసి లావెండర్ కలర్కి రాణి పింక్ వస్తుంది.
ఆహా,
లైన్స్ బూటాలోనే ఇది ఒక కొత్తది.
కొత్త డిజైన్,
ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్.
ప్లెయిన్. ఇంకా బార్డర్లో అంతా మ్యాంగోస్ వచ్చాయి, కాంట్రాస్ట్ అంతా.
ఇది కూడా ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడేనా, పదహైదు వందలే.
పదిహేను వందలే. కలర్స్ అయితే ఉంటాయండి. మీరు ఒకసారి కాంటాక్ట్ చేస్తే మీకు పిక్స్ అయితే సెండ్ చేస్తారు, సెలెక్షన్ అయితే చేసుకోవచ్చు. ఓన్లీ పదహైదు వందలు అది.
నెక్స్ట్ వచ్చేసి ఇది టూ థౌజండ్ టూ హండ్రెడ్ అన్న. లైట్ వెయిట్ ఉంటుంది ఇది, Light weight grand sari.
Light weight.
ఇది వచ్చేసి market price three five four వరకు కూడా ఉంది,
ఓహో, ఫోర్ థౌజండ్ వరకు.
ఫోర్ థౌజండ్ వరకు ఉంది. బార్డర్లెస్లో టెంపుల్ టైప్ వస్తుందండి. ఇదైతే పవర్ లూమ్స్లో లైట్ వెయిట్ వస్తుంది అన్న, సెమీ సిల్క్లో.
అవునులే బ్రో.
ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది,
టోటల్ శారీ ఇంకా బార్డర్లో బార్డర్లెస్ కదా బ్రో ఇది?
బార్డర్లెస్ నా.
ఓకే,
ఇది వచ్చేసి ఫ్యాన్సీ చీరలో ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇది చేయడం జరిగింది.
డిజైన్ చేశారు. రెండు వందలు కదా
రెండు వేల రెండు వందలు అన్న with free shipping.
Free shipping. Okay
దీంట్లో అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ అయితే ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి. కానీ శాంపుల్కి మాత్రమే చూపిస్తున్నా.
ఓకే, చూడండి అన్ని కొత్త డిజైన్లు.
ఇక్కడ ఉన్నాయి కదా స్టాక్ అయితే మనకి ఈ ఇక్కడ ఆ పైన బాక్స్లో అంతా చాలా స్టాక్ అయితే ఉందన్న.
హోల్సేల్ రిటైల్ రెండు ఉన్నాయి.
హోల్సేల్ రిటైల్ రెండు ఉంటాయి.
సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్. ఇవంతా ప్రైస్ వేరే వేరే ఉంటాయి బ్రో.
ఇవన్నీ ఒకటే ప్రైజ్ అన్న, డిజైన్స్ వేరంతే.
ఓకే, ఆహా,
ఓన్లీ టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నాను, ఎనిమిది వందలకి విత్ ఫ్రీ షిప్పింగ్.
రెండు వేల ఎనిమిది వందలు.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేసిన వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ఇస్తాం నా.
ఓహో, తప్పకుండా ఫాలో చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వచ్చేసి బ్లౌజు
Total sari.
Sarees అయితే ఏ దానికి అది స్పెషల్ అన్నట్టే ఉంటాయి మన షాప్లో అయితే.
అవును బ్రో,
మనం మెయిన్ క్వాలిటీ మెయింటైన్ చేస్తాము, ఎటువంటి కంప్లైంట్స్ అయితే మనము రానిమ్. మన క్వాలిటీ మెయింటెనెన్స్ అనేది అలా ఉంటుంది.
క్వాలిటీ అయితే హెవీగా ఉంటుంది. బెస్ట్ క్వాలిటీ ఇస్తారండి. ఒకసారి అయితే తీసుకొని చూడండి. డిజైన్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ కూడా.
నెక్స్ట్ వచ్చేసి మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వచ్చేసి ఇలా వస్తుంది అన్న. లైట్ వెయిట్ ఉంటాయి శారీస్. ఇదైతే కంప్యూటర్ డిజైన్ శారీ ఇలా వస్తుంది.
ఓహో, ఇవైతే మోస్ట్ ట్రెండింగ్ అండి.
హైలైట్ అసలు. పల్లులో కూడా పైతానీ టైప్ వస్తుంది.
ఓకే,
ఇది బ్లౌజు. దీనికి మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి శారీ లైట్ వెయిట్ ఉంటుంది, మే ప్లస్ డిజైన్ సాఫ్ట్గా వస్తుంది.
టోటల్ శారీ ఇది సాఫ్ట్గా వస్తుంది కదా బ్రో.
లైట్ వెయిట్ అన్న, చాలా సాఫ్ట్ ఉంటుంది.
ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి. ప్రైస్ బ్రో అది
ఇది మూడు వేల ఐదు వందలు వస్తుంది అన్న, Three five.
three five. Okay,
దీంట్లో అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయన్న. ఇది వచ్చేసి దీంట్లోనే
ఇందాక చూసిన దాంట్లో కలరా bro?
Colours colours designs.
okay, ఈ పాలిషింగ్ అయిపోయినాయి బ్రో?
ఇవి పాలిషింగ్ అయినా.
ఓకే,
ప్రతిసారి మనమైతే కస్టమర్కి ఒకవేళ పాలిష్ లేకుండా చూపించినా మనం పాలిష్ చేయించే ఇస్తాం, డోర్ డెలివరీ ఇస్తాము.
అవునులే బ్రో. తర్వాత ఈ విధంగా పార్సల్ చేసి పంపిస్తారండి. మొత్తం అంతా పాలిషింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇందాక చూసిన శారీ అది.
డిజైన్స్ కలర్స్ అయితే వందల్లో అయితే ఉంటాయండి.
ఓకే,
నేను వీడియోలో చూపించాలని శాంపుల్కి చూపిస్తాను అంతే.
ఈ విధంగా చాలా డిజైన్స్ ఉన్నాయి. శారీస్ అయితే హైలైట్గా ఉన్నాయి,
ఇలా వస్తుంది డిజైన్స్ అయితే ఓపెన్ చేస్తేనే దీనికి కనబడేది.
అర్థమవుతుంది. ఇవన్నీ బెస్ట్ డిజైన్స్
ఇది లావెండర్ కలర్లో
చూడండి. టోటల్ కాంబినేషన్స్ అయితే హైలైట్ ఉన్నాయి అసలు. త్రీ ఫైవ్ కదా బ్రో?
త్రీ ఫైవ్ అన్న, with free shipping.
Free shipping,
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్.
డిస్కౌంట్ వస్తుంది.
మా షాప్ అయితే dharmavaramలో తొగటా స్ట్రీట్లో ఉంటుందండి, శ్రీ కంబగిరి స్వామి సిల్క్స్. నా పేరు అయితే కళ్యాణ్. మీకు వీడియోలో కనబడుతున్న నెంబర్స్కి అయితే మీరు కాల్ చేసి ఇన్ఫామ్ చేస్తే మీకు ఏ శారీ కావాలన్నా మీకు వీడియోలో వీడియో కాల్ ద్వారా చూపిస్తాము, లేదంటే ఫొటోస్ అయినా మీకు సెండ్ చేస్తాము.
ఓకే, టోటల్గా కలెక్షన్ అయితే చూసారు కదా, చాలా ఉంది స్టాక్. ఒకసారి అయితే విజిట్ చేయండి, మంచి కలెక్షన్ మిస్ అవ్వద్దండి. హోల్సేల్ రిటైల్ రెండు అయితే ఉన్నాయి. ఓకే, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి, తొందరగా తీసుకోండి. హోల్సేల్ రిటైల్ రెండు అయితే ఉన్నాయి. ఓకే, విజిట్ చేయండి Shri Kambagiri silk sarees. Okay, channel కూడా ఫాలో చేసుకోండి, అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.